నిన్న మా ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఇంటి మీద దాడి చేసి మా ఎమ్మెల్యేని హత్యాయత్నం చేయడానికి ప్రయత్నం చేశారు కాంగ్రెస్ గుండాలు. దాన్ని పూర్తిగా మేము భద్రాద్రి జిల్లా పక్షాన ఖండిస్తూ ఉన్నాం. ఇది అప్రజాస్వామికం, ఇది పిరికి పందల చర్య. ఎందుకంటే ఎమ్మెల్యేగా పార్టీ మారి పార్టీ మారిన తర్వాత పార్టీ మారినామని చెప్పుకునేటువంటి ధైర్యం లేక మేము పార్టీ మారలేదు, ముఖ్యమంత్రి గారు ఏదో దేవుని కండ వేసిండు అని చెప్పేసి చెప్పుకోవడం అనేది సిగ్గుమాలినటువంటి చర్య ఇది. మరి ఇటువంటి తరుణంలో మీకు దమ్ము ధైర్యం ఉంటే, మీ ప్రజాపాలన మీద నమ్మకం ఉంటే మరి మీరు ప్రజాక్షేత్రంలో తేల్చుకుందాం, మీరా మేమా తేల్చుకుందాం. మీ పది మంది ఎమ్మెల్యేలని రాజీనామా చేపియండి, ప్రజాక్షేత్రంలో మీ దమ్మేందో తేల్చుకుందాం. మీ పాలన మీద నమ్మకం లేకపోతే మీరు రాజీనామా చేయించకండి. దీనికి మేము అనేది ఏంటంటే ఈ దాడి అంతా కూడా మొదటనేమో మా అగ్రనాయకుడు హరీష్ రావు గారి ఇంటి మీద కాంగ్రెస్ గుండాలు దాడి చేశారు. వారి మీద ఇప్పటివరకు చర్యలు లేవు, చట్టపరమైనటువంటి చర్యలు లేవు. అట్లాగే మొన్న వరదలు వస్తే కనీసం వీళ్ళు పట్టించుకున్నటువంటి పాపాన పోలే కాంగ్రెస్ పార్టీ నాయకులు, మన జిల్లాలో ఉన్నటువంటి ముగ్గురు మంత్రులు కూడా. మరి ఖమ్మంలో మా అజయ్ కుమార్ గారు, మా మాజీ మంత్రి వర్యులు అజయ్ కుమార్ గారి నాయకత్వంలో మరి మా నాయకులంతా కలిసి వచ్చి ఉడతా భక్తి సహాయం, మనం ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి ఉడతా భక్తి సహాయం అన్న అందించాలి అని చెప్పి ఆలోచనతోని సహాయం చేయడానికి వస్తే వాళ్ళు చేయరు, చేసే వాళ్ళ మీద భౌతిక దాడులు, మరి కార్ల మీద రాళ్ళేసి మరి హత్యాయత్నం చేయడానికి ప్రయత్నం జరిగింది ఆ రోజు కూడా. వారి మీద కూడా ఇప్పటి వరకు కేసులు పెట్టలే, వారిని అరెస్ట్ చేయలే. అట్లాగే నిన్న జరిగితే నిన్న జరిగిన దాని మీద మరి అక్కడ జరిగినటువంటి గాంధీ గారు అయితే కాంగ్రెస్ గూండాలంతా కలిసి వారి నాయకత్వంలో వచ్చి దాడి చేస్తే, ఇల్లు మీద దాడి చేస్తే గ్లాసులు పగిలినాయి, ఇంకా ఇంట్లో దెబ్బలు కూడా తగిలినట్టున్నాయి. ఇంత జరిగితే కనీసం వాళ్ళని అరెస్ట్ చేయలే, వాళ్ళు బ్రహ్మాండంగా తిరుగుతా ఉన్నారు. అంటే ఇటువంటి పరిస్థితిలో మాకు న్యాయం కావాలి అని చెప్పేసి కూర్చుంటే మా మాజీ మంత్రి హరీష్ రావు గారితో పాటు మరి మా మాజీ స్పీకర్ గారు చారి గారితో పాటు అందరిని అరెస్ట్ చేసి ఎక్కడికి తీసుకుపోతారో తెలియకుండా కనీసం నూట యాభై రెండు వందల కిలోమీటర్లు తిప్పి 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 ఎక్కడో మరి మహబూబ్నగర్ జిల్లాలో ఉన్నటువంటి స్టేషన్కి తీసుకుపోయారు. అంటే ఎంత దారుణం అండి ఇది.
న్యాయం చేయండి అని అడిగినందుకు కోర్టు కేసు వచ్చింది, ఎమ్మెల్యేల మీద కేసు వేస్తే కోర్టు తీర్పు ఇచ్చింది, నాలుగు వారాలలో మీరు కనుక తేల్చకపోతే మేము సుమోటోగా తీసుకొని మేము సభ్యత్వం రద్దు చేస్తామని చెప్పేసి ఇస్తే దాని మీద మరి మేము న్యాయం గెలిచింది అని చెప్పేసి మా ఎమ్మెల్యే మాట్లాడితే దానికి సహనంతో ఓపికతో సమాధానం చెప్పాల్సింది పోయి అసలు మాట్లాడిండే రోజు మాట్లాడకముందే కంప్లీట్ కాకముందే దాడికి పదిహేను పదహారు కార్లు వేసుకొని దాడి చేయడం అనేది ఇది సిగ్గుమాలినటువంటి పని, ఇది సరైన పద్ధతి కాదు, ఇది అప్రజాస్వామ్యం, దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మరి ఇంత జరిగితే కూడా వీళ్ళ మీద ఇప్పటి వరకు అరెస్టు ఏం జరగలేదంటే, చట్టపరమైన చర్యలు తీసుకోలేదంటే ఇది పూర్తిగా సీఎం రేవంత్ రెడ్డి గారి కన్సర్న్లోనే జరుగుతూ ఉంది కనుక సీఎం రేవంత్ రెడ్డి గారు బేషరతుగా క్షమాపణ చెప్పాలి మా కౌశిక్ రెడ్డి గారికి అని చెప్పేసి మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇటువంటి దాడులు చేయదలుచుకుంటే ఆ రోజు మీరు అసలు ఉండేటోలే కాదు, పది సంవత్సరాల కాలంలో ఆ రోజు ఉండేటోలే కాదు. మేము హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెరగాలి, పెట్టుబడులు రావాలి, పిల్లలకు ఉద్యోగాలు కావాలి, మన ప్రాంతం అభివృద్ధి చెందాలని చెప్పేసి ఆ రోజు ఆకాంక్షించినాం. ఎక్కడ కూడా శాంతి భద్రతలు ఎక్కడ కూడా మరి తప్పకుండా ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ప్రజల మాన ప్రాణాలన్నింటినీ కూడా కాపాడడంలో బీఆర్ఎస్ పార్టీ ఆ రోజు శాంతి భద్రతలు కాపాడడం జరిగింది. కానీ ఈరోజు వీళ్ళు వచ్చిన తర్వాత ఎక్కడ చూసినా హత్యలు, మానభంగాలు, హత్యాయత్నాలు మరి అనేకం జరుగుతూ ఉంటే మరి హైదరాబాదు బ్రాండ్ ఇమేజ్ పెరుగుద్దా, మనకు పెట్టుబడులు వస్తాయా, వచ్చినటువంటి పెట్టుబడులే ఊడబిక్కొని పోతా ఉన్నటువంటి పరిస్థితి, మన రాష్ట్ర భవిష్యత్తు ఏంది? అందుకని ప్రజలందరినీ మేము కోరుతా ఉన్నాం, ప్రజలు ఎలక్షన్లో ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా తొందర తొక్కి కాంగ్రెస్ పార్టీ గద్దెనెక్కిన తర్వాత పట్టించుకున్నటువంటి పాపన పోలేదు. దాంతోపాటు హైడ్రాని పెట్టి హైదరాబాద్ ప్రజానీకాన్ని అంతా కూడా గడగడలాడిస్తూ ఉంది. అడ్డగోలుగా సామాన్యుల్ని మరి ఇళ్ళని కూలగొట్టి ఆగం చేస్తూ ఉంది. దీంతో ప్రజలు ప్రజా వ్యతిరేకతను మూట కట్టుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకత్వం ఈరోజు ఏం చేయాలో దిక్కుదోచినటువంటి పరిస్థితులల్లా ప్రతిపక్ష ఎమ్మెల్యేల మీద భౌతిక దాడులు చేస్తూ హత్యాయత్నం చేస్తే, హత్య చేస్తే నోరు మూయించాలి, హత్య చేసి నోరు మూయించాలనేటువంటి దురదృష్టమైనటువంటి కుట్ర, దౌర్భాగ్యమైనటువంటి కుట్ర జరుగుతూ ఉంది. ఇది సరైన పద్ధతి కాదు. నీకు ప్రజాక్షేత్రం తేల్చుకుంటాం, తప్పకుండా ఉప ఎన్నిక వస్తుంది. ఈ ఉప ఉప ఎన్నికల్లో మీరా మేమా తేల్చుకుందాం. మీ ప్రజాపాలన మీద నమ్మకం ఉంటే, మీకు ధైర్యం ఉంటే, నీ వ్యక్తిగత ఇమేజ్ ఉంటే మరి పది మందిని రాజీనామా చేపించి ప్రజల ముందు తేల్చుకుందాం పమ్మని చెప్పేసి మరి మా బీఆర్ఎస్ పార్టీన పక్షాన మేము డిమాండ్ చేస్తాం. రేపు భవిష్యత్తులో ఇటువంటి దాడులు కనుక మళ్ళీ పునరావృతం అయితే ఎక్కడ కూడా ఊరుకునేటువంటి ప్రసక్తి లేదు. మేము కూడా చేతులు కట్టుకొని కూర్చోలేదు, మా కేడర్ చేతులు కట్టుకొని కూర్చోలేదు. ప్రజల్ని కాపాడుకోవడంలో మేము ఎక్కడ కూడా వెనకడుగేసేటువంటి ప్రసక్తి లేదు. ఖచ్చితంగా మేము ప్రజల్ని కాపాడుకుంటాం. కొట్లాడి తెచ్చుకున్నటువంటి తెలంగాణ ఆగమైతా ఉంటే మరి చూస్తూ ఊరుకోం. ఖచ్చితంగా మేము ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తాం. వీరు ఇచ్చినటువంటి హామీలు నెరవేరేంత వరకు కూడా మరి వెనకడుగు వేసేటువంటి ప్రసక్తే లేదు అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం.